Hey friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేనైతే ఇప్పుడే దందకైతే వెళ్ళి వచ్చేసిన. ఇగో లక్ష్మి అయితే ఇప్పుడే పాపకి ఇట్లా స్నానం అయితే పోపిస్తుంది అనమాట. మా ఇగో పాపకు మంచిగా పౌడర్ ఇట్లా వేద్దామని లక్ష్మి అయితే రెడీ అయింది. కానీ కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు దందకైతే వెళ్ళి వచ్చేసిన. లక్ష్మి అయితే అన్నం అయితే వండలేదు. అన్నం వండిన తర్వాత, అన్నం పొయ్యి మీద పెట్టిన తర్వాత ఆ పాపకి వెళ్ళి చూసుకో లక్ష్మి చెప్తే చూసిందనమాట. మూతి ఎట్లా పెట్టిందా. ఇప్పుడు లక్ష్మి ఈ పాపకైతే పౌడర్ ఇట్లా వేస్తారనమాట. ఆయిల్ నూనె ఇట్లా పౌడర్ అయితే వేస్తారనమాట. మొన్నటిదాకా పెండీలు పేరెంటాలు ఇవన్నీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఏం లేదు, ఇంకా డైలీ దందకు వెళ్ళి రావాలి, ఇంట్లో పని చూసుకోవాలి, ఇలాగే ఉంటుంది అనమాట. ఈ కంటిన్యూ వ్లాగ్స్ అయితే కూడా వ్లాగ్స్ కూడా కంటిన్యూ చేస్తూనే ఉంటా. ప్రతి వ్లాగ్ కూడా మీరైతే చూడడానికి ట్రై చేయండి ఖచ్చితంగా. మొన్న పెళ్ళికి వచ్చినప్పుడు మా అక్క వాళ్ళైతే అరటి పండ్లు తీసుకొచ్చారనమాట. చూడండి ఏ విధంగా అయినాయో. ఇవి వచ్చేసి లక్ష్మి అయితే బియ్యం పీపుల్ అయితే పెట్టింది. అంటే ఎలుకలు బయట ఉంటే ఎలుకలు తింటాయని ఇట్లా పెట్టింది అనమాట. ఇవి ఇట్లయితే అయిపోయినాయి మొత్తం అరటి పండ్లు అయితే. ఇవి ఇది కొంచెం డ్యామేజ్ అయిపోయినట్టున్నది. మంచి ఒక రెండు అరటి పండ్లు అయితే తిందాం మనం అయితే. ఇప్పుడు ఆకలిస్తుంది కదా. ఇట్లా ఉంటే పండినట్టు మా వాళ్ళంటారు. అంటే అరటిపండు మంచిగా పండింది అనుకో ఇట్లా ఈ విధంగా ఉంటుంది అనమాట. అంత తీయగా టేస్ట్ ఉంటుంది అనమాట. మంచిగా తీపి షుగర్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట ఇందులో. లక్ష్మి అయితే బియ్యం జరుగుతుంది. నిన్న మీకు ఒక విషయం ఎప్పుడో మర్చిపోయినా. ఇగో నిన్న ఖాళీగా లేగా అనమాట. అసలు ఇక్కడ ఫుల్ వర్క్ ఉండే, వర్క్ అయితే కంప్లీట్ చేసేసిన. ఆ కట్టలు వచ్చేసి ఇక్కడ ఉండే, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా రింగ్స్, ఈ రింగ్స్ దగ్గర ఉండే అనమాట. మొత్తం ఎలుకలు పొక్కలు చేస్తున్నా. నేను ఏం చేసిన, కొంచెం ఇట్లా స్టెప్ అయితే చేసిన చూడండి కింద ఈ విధంగా చేసి, కొంచెం ఈ పైపు ఉన్నది చూసిన, ఇనుప పైపు ఉంది కదా, ఇనుప పైపు డైరెక్ట్ ఆ గోడ కొంచెం బొక్క చేసి ఆ గోడకు అయితే పెట్టేసిన. పెట్టేసి కట్టలు అయితే కొంచెం పైకి అయితే పెట్టేసిన. కింద ఏం పొక్కలు ఇట్లా వేయకుండా. ఇక్కడ నిన్న ఈ అముజు ఇక్కడ ఉండే కదా, అముజు ఉండే, అటువంటి జాలరి ఉండే, ఇవన్నీ మంచిగా నీట్గా క్లీన్గా వలగొట్టేసిన. ఈ ఉష్క జల్లెడ పెట్టిన, ఇంకా కొంచెం వర్క్ అవుతుంది అనమాట. ఉష్క జల్లెడ పట్టి ఇక్కడ పెట్టేసిన. ఇగో ఈ గాజులు అయితే ఇక్కడ పెట్టిన, ఎవరికైనా కావాలంటే ఇద్దామని. ఇక నాకు ఈ రింగ్స్ పని లేదు. మేము రింగ్స్ అంటాం, గాజులు కూడా అంటారు కొంతమంది. అంటే అముజు గిట్ల కట్టుకోవడానికి కానీ, ఆ బాత్రూమ్ కుండీల లోపల వేసుకోవడానికి కానీ ఈ పని చేస్తాను అనమాట. ఇవైతే నాకైతే అసలు అవసరం అయితే లేదు. ఇక్కడ ఉన్న మెటీరియల్ మొత్తం ఇంటికి అయితే పోసేసిన, చూపిస్తాను మీకైతే. ఇక్కడ చూడండి ఎలా ఉందో, మంచిగా ఇప్పుడు కుల్లా ప్లస్ అయిపోయింది మొత్తం మాకైతే. ఒకసారి చూడండి, కొంచెం చూస్తే మనకైతే కుల్లా అయిపోయింది మొత్తం ప్లేస్ అయితే. ఇక్కడ రెండు గలమలు అయితే ఉన్నాయి కదా, ఆ నుంచి గలమ వస్తుంది, ఈ నుంచి గలమ, రెండు గలమల మనకు ఇక్కడ ప్లేస్ అయితే కుల్లా అయిపోయింది. నా వెహికల్ కూడా ఇగో ఈ పక్క ఇట్లా ఇట్లా సింపుల్ వెళ్ళిపోతుంది అనమాట నాకు. ఈ నుంచి ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది, ఇక్కడ దాకా వస్తుంది వెహికల్ అయితే. కుల్లా అయిపోయింది మొత్తం ప్లేస్ అయితే. ఇక ఉసుక కూడా ఇక్కడ జల్లెడ పట్టేసిన, ఇక మొత్తం కుక్క పిల్లలు అయితే ఉన్నాయి, మొత్తం ఆగం చేసేసిన నైట్ అంతా. ఇక మొత్తం ఇటు సైడ్ అయితే పోసేసిన. ఇక పలగొట్టిన బండలు అయితే ఉంచిన, ఏమైనా వర్క్ ఏమైనా పని చేస్తే అని ఉంచిన. ఇక ఇటుకలు ఇటు సైడ్ ఇవైతే నాకు బేరంలో అంటే పడ్డాయి అనమాట తలుపులు అయితే. ఈ తలుపులు అయితే ఇంటికాడ పెట్టేసిన. ఇక పలగొట్టిన బండలు అయితే మొత్తం ఇగో ఈ పక్క పోసేసిన. మట్టి ఉంటుంది కదా, కొంచెం మట్టి ఇట్లా ఉంటే ఈ సందిలో పోసిన. ఇగో ఇంచు ఆడదాకా మొత్తం పోసేసిన. ఇగో ఈ విధంగా అయితే ఇటు సైడ్ అయితే స్టోర్ చేసేసాను అనమాట. ఎందుకంటే మీది కొంచెం హైట్ ఉన్న పర్లేదు అని ఈ పక్క అయితే పోయడం జరిగింది. ఇక ఇవన్నీ బండలు ఇట్లా ఉన్నాయి. ఈ విధంగా మనకైతే కుల్లా ప్లేస్ అయితే వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఈ ఉసుకని అక్కడ గోడకైతే ప్లాస్టింగ్ వర్క్ చేయాలి. తర్వాత ఇక్కడ షెడ్ అయితే వేస్తాను అనమాట. బాత్రూమ్ అనేది గోడ వచ్చినా కూడా ఇక్కడ కూర్చుంటే బాత్రూమ్ ఇట్లా కొంచెం లుకింగ్ అనేది కరెక్ట్ లేదనమాట, మన ఇబ్బందిగా ఉన్నదనమాట. వచ్చిన వాళ్ళకి వచ్చి కూర్చుంటే ఇబ్బంది అవుతుందని ఇక్కడ షెడ్ వేసి ఇగో ఈ ప్రకారంగా రేకులతో పెట్టేస్తా. సాటు అంటే, సాటు అంటే కనిపించకుండా, ఇప్పుడు మన బాత్రూమ్ డోర్లు కానీ ఇగో ఇట్లా ఇట్లా కనిపించకుండా పెట్టేద్దాం చూస్తాను. అట్లా ఒక 2000 3000 ఖర్చు అయితే నాకు పైపులు ఇట్లా అన్నీ ఉన్నాయి. ఒక రెండు ఫోల్లు, ఒక మూడు రేకులు తెచ్చుకుంటే పని అయిపోద్ది. ఆ విధంగా చేస్తే మనకైతే వెనుక ఉన్న బాత్రూమ్ కానీ ఇవన్నీ కూడా పడవు. పడ్డా కూడా ఎవరికి ఇబ్బంది ఉండదు అనమాట. వచ్చి కూర్చోవడానికి వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది అనమాట. ఇక లక్ష్మి అయితే అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసింది. ఇక కూర వచ్చేసి నిన్నటి చిక్కుడుకాయ కూర చూడండి ఏ విధంగా ఉందో. ఈ విధంగా అయితే నిన్న ఈవినింగ్ అయితే చిక్కుడుకాయ కూర అంటే మా చిన్న అక్క ఇంటి దగ్గర తీసుకొచ్చి వండింది అనమాట లక్ష్మి అయితే. ఇది ఇప్పుడు ఇదే కూరతో మనం అయితే అన్నం అయితే తినాలి. మొన్న మనం అయితే ఇక్కడ దాకా వర్క్ అయితే చేసినాం అనమాట. ఇంకో ఈ నుంచి అక్కడ వరకు చేసే వర్క్ అయితే ఉన్నది. ఇవన్నీ జరగాలి. ఇప్పుడు సామాన్లు మొత్తం అమ్ముకు రావాలి. ఇగో ఈరోజు నా సామాన్ పడ్డ సామాన్ అయితే ఇది చాలా తక్కువనే పడింది. ఇప్పుడు టైం వచ్చేసి 9 ఫిక్స్ 10 అవుతుంది టైం అయితే. 10 గంటల వరకు అయితే వచ్చేసింది. ఇంకా లక్ష్మి అయితే పాపకైతే పౌడర్ ఇట్లా పూసేస్తుంది. మొన్న శ్రీరాంపూర్ నుంచి మా నడిపక్క వచ్చింది కదా, పెళ్ళికి అయితే వచ్చింది అనమాట. వచ్చి ఏమందంటే పొద్దుట సాయంత్రం ఒక్క పూట కాదు పాపకు స్నానం పోయాల్సింది, పొద్దుట సాయంత్రం అయితే పాపకైతే స్నానం అయితే పోయాలి ఖచ్చితంగా. అప్పుడే పాప అయితే మంచిగా తెల్లగా అయ్యే అవకాశం ఉంటుందని చెప్పింది అనమాట. నిన్న ఈవినింగ్ అయితే లక్ష్మి అయితే స్నానం పోసింది.
లక్ష్మీ స్నానం వస్తే ఏ విధంగా ఉంటుందో నీకైతే ఈరోజు చూపిస్తా. సాయంత్రం అయితే, పొద్దుట స్నానం అయితే అయిపోయింది. సాయంత్రం స్నానానికి అయితే మీకు చూపిస్తా లక్ష్మి ఏ విధంగా స్నానం పోస్తుందో, ఓకేనా? ఇప్పుడు నేనైతే అన్నం తిని తండేల్ మూవీ పడింది అనమాట. సాయి పల్లవి గారిదిను నాగ చైతన్య గారిది తండేల్ మూవీకి అయితే వెళ్దామని అనుకుంటున్నా. మరి లక్ష్మి ఏమంటావు? లక్ష్మి ఏమంటావు?
నీ ఇష్టం.
ఇరుడు పోనాదా?
నీ ఇష్టం.
ఆ?
నీ ఇష్టం అంటున్నాను.
లక్ష్మి అయితే నీ ఇష్టం అంటుంది. ఆ?
టీవీలో ఏమో బ్యాలెన్స్ వేపిస్తలేవు కానీ సినిమా అయితే చూస్తాం అంటున్నా.
ఏంటిది?
టీవీలో బ్యాలెన్స్.
బ్యాలెన్స్.
బ్యాలెన్స్ ఏమో వేపిస్తలేవు కానీ సినిమాకి అయితే పోతాను.
టీవీ బ్యాలెన్స్ చేపిద్దాం అనుకుంటే ఆ డిషి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలే.
ఇప్పుడు వేయవు మళ్ళా.
ఉం?
ఇప్పుడు వేయవు. సరే అయిపోతుంది.
ఇప్పుడు టీవీ అంటే టీవీ బ్యాలెన్స్ అయితే నువ్వు టీవీ చూసుకుంటుంటావు, పాపని ఇట్లా ఓవర్ పట్టించుకుంటావు మరి? ఆ?
పాపను నువ్వు పట్టించుకుంటావా?
ఇంకా 2-3 నెలల దాకా నీకు టీవీ బ్యాలెన్స్ అయిపో.
ఎందుకు?
అంతే.
నువ్వు సినిమా చూస్తావు కదా, 300 ఖర్చు పెట్టుకుంటావు.
ఏ 350 రూపాయలు వేస్తా.
50.
నేను ఎప్పుడు వెళ్ళినా టికెట్ సినిమాకి ఎప్పుడు వెళ్ళినా కూడా చిన్న సీట్లు ఉంటాయి కదా, 50 రూపాయల సీట్లు, నేను అందులోకే వెళ్ళైతే సినిమా చూస్తాను అనమాట. అందులో చూస్తేనే నాకైతే చూసినట్టు అనిపిస్తుంది. దగ్గర నుంచి చూస్తాం కదా, మంచిగా అనిపిస్తుంది. చాలామంది 100 150 పోతారు, కానీ నాకు నచ్చదు. బాగా లాంగ్ అనిపిస్తుంది. నేను చూసే సినిమా ప్రతిదీ కూడా ఇట్లా ఓన్లీ స్క్రీన్ వరకే నాకు ఒక కళ్ళకి కనిపించాలి అనమాట. స్క్రీన్ దాటిందంటే మొత్తం పక్క పక్క ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ కనిపిస్తాయి అనమాట. కనిపించడం వల్ల నాకు సినిమా అయితే నచ్చదు చూడడానికి. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇది. సినిమాకి అయితే వెళ్తా. ఈవినింగ్ అయితే మళ్ళీ ఒక వీలుంటే గిట్లా లక్ష్మీ స్నానం గిట్లా వస్తాయి కదా, వీలుంటే గిట్లా ఈవినింగ్ అయితే వ్లాగ్ అయితే ఇస్తా ఉంటా మరి. Bye bye Lakshmi.
Bye.